Hi guys, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ రోజు అయితే మనం సైకిల్ పాలెం దగ్గర నల్లమారమ్మ ఫ్యామిలీ రెస్టారెంట్ దాబాకి అయితే వచ్చాం. సో నేను మా ఫ్రెండ్ గారు ఏంటంటే ఈవినింగ్ అలా తిరుగుతూ తిరుగుతూ ఆకలేస్తున్నావా బయటికి వెళ్దామా అంటే పదరా వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం అంటే దాబాకి అన్నాడు. మేము వచ్చే దారిలో అయితే మాకు ఇక్కడ కొంచెం ఇది బాగా కనబడ్డది అనమాట. సో టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాం, వచ్చేయండి. అలా తీసుకుంటూ వచ్చి ఎదురా సంపతు ఏంటి మరి విశేషాలు? సో ఇప్పుడు మనం ఏంటంటే chicken fried rice అనేది ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో ఇక్కడైతే chicken fried rice వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మాకైతే క్వాంటిటీ వరకు అయితే మాత్రం బాగానే ఇచ్చారు.
బాగానే ఇచ్చారు.
సో టేస్ట్ అనేది ఎలా ఉన్నది అన్నది మేము ఇప్పుడు చూసి అయితే చెప్తాను. ఇంకోటి రైస్ కూడా చాలా బాగుందన్నమాట చూడడానికి అయితే, కలర్ అది బాగానే ఉంది. నెక్స్ట్ చికెన్ పీసెస్ కూడా చాలా ఎక్కువగానే పడ్డాయి. టేస్ట్ అనేది ఎలా ఉంటుందో తెలీదు. సో మేము కూడా రావడం ఇక్కడికైతే ఫస్ట్ టైం అనమాట. సో టేస్ట్ అయితే చూసి చెప్తాం. సో నా వరకు వచ్చేసి అయితే టేస్ట్ మాత్రం, నేను దాబా ఫుడ్ అనుకుంటే నేను మామూలుగా దాబా ఫుడ్ చాలాసార్లు తిన్నాను. ఎక్కడ తిన్నా సరే కొంచెం హార్డ్గా ఉంటుంది అనమాట. బట్ ఇక్కడ వరకు అయితే మాత్రం ఫుడ్ కూడా చాలా లైట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. స్పైసీ ఎక్కువగా కాకుండా అలాగని తక్కువగా కాకుండా సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట.
మీడియంలో.
అంటే నా వరకు అయితే ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ చికెన్ పీస్ అయితే బాగా మెత్తగా ఉడికింది అనమాట, గట్టిగా అయితే లేదు. చాలా బాగుంది చికెన్ పీస్ కూడా టేస్ట్. ఇది కూడా చాలా బాగుంది నాకైతే, టేస్ట్ చాలా బాగుంది చికెన్ పీసు. రైస్ కూడా క్వాలిటీగా ఉంది, క్వాంటిటీ కూడా కరెక్ట్గా సరిపోయేలా ఉంది. ఒక మనిషికి అయితే మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. ఈ దాబాలో తిన్న టేస్ట్లా కాకుండా మంచి రెస్టారెంట్ తిన్న టేస్ట్ అయితే మాత్రం వచ్చింది నాకైతే. సో మీరు కూడా కావాలనుకుంటే ట్రై చేయండి ఎప్పుడైనా ఇటువైపు ఎల్లమంచిలు వెళ్ళే రూట్లో సైకిల్ పాలెం అనే ఏరియా దగ్గర శ్రీ నల్లమారమ్మ అనే దాబా అనమాట ఇది, శ్రీ నల్లమారమ్మ ఫ్యామిలీ రెస్టారెంట్ dhaba. సో మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను అనుకోవడం వంద రూపాయలే chicken fried rice అన్నారు కదా, టేస్ట్ ఎలా ఉంటుందో అన్న ఒక భయంతోనే నేను ఉన్నాను. బట్ ఇక్కడ ప్రైస్కి టేస్ట్కి ఎక్కడా సంబంధం లేదు. టేస్ట్ మాత్రం ఒక మంచి రెస్టారెంట్లో తిన్న టేస్ట్ అయితే వచ్చింది, అది వంద రూపాయల్లో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫుడ్ లవర్స్ మెయిన్ ఇక్కడికి వచ్చి ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది.
ఇట్లారా.
సో ఇప్పుడైతే సంపద గారు రివ్యూ ఎలా ఉందో చెప్తాడు. నా వరకు అయితే నేను చెప్పాను, ఇది నా టేస్ట్. మరి సంపద గారి టేస్ట్, ఆడు టేస్ట్ కొంచెం మీకు దగ్గరలో ఉండొచ్చేమో, సో ఆ టేస్ట్ ఎలా ఉందో చెప్తారనమాట. Sampath, over to you.
Hi friends, అంటే ఇక్కడికి వచ్చి ఫుడ్ అయితే మేమైతే chicken fried rice అయితే తీసుకున్నాం. chicken fried rice ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అంటే ప్రైజ్ అకార్డింగ్ టేస్ట్ కూడా బాగానే ఉంది అండ్ క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారు. Okay friends,
so మన సంపత్ అయితే చెప్పడానికి కొంచెం షై ఫీల్ అయ్యాడు, బట్ ఓవరాల్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్రైస్ తక్కువ, ఇంత తక్కువ ప్రైస్లో మంచి టేస్ట్ ఉన్న ఫుడ్ కావాలనుకుంటే మీరు అయితే ఇక్కడికి వచ్చి ఒకసారి ట్రై చేయండి. Thank you friends, bye, love you. So మేమైతే ప్లేట్ మొత్తం ఖాళీ చేసాం, దుమ్ములు మిగిలాయి అనమాట. నాకు దుమ్ములు అయితే మిగిలాయి, బట్ టేస్ట్ అయితే చాలా బాగుందండి.
ఏం చేయాలి?
ఫస్ట్ స్టార్టింగ్లో చెప్తే కొంతమంది అనుకుంటారంటే రెండు ముద్దలు తినేసి నువ్వు టేస్ట్ అలా చెప్పేస్తున్నావు అంటున్నారు అనుకుంటారు. సో నేను ఏంటంటే మొత్తం అంతా తినేసాను, ఎవడెంత నీట్గా తినడు కదా, మొత్తం ఊర్చేసాను. మెతుకులు ఉన్నాయి, ఫస్ట్ స్పూన్తో తినేవాడిని, అమ్మ ఇంక ఇది అవ్వదని చెప్పి ఇంకా చేతికి వచ్చాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ స్టార్టింగ్లో స్పైసీ లేదనుకున్నాను కానీ తినగా తినగా కొంచెం స్పైసీ అయితే ఉంది, స్పైసీ తగిలింది, బాగుంది. స్పైసీగా కూడా చాలా బాగుంది. And that too with Pepsi drink అయితే తీసుకున్నాం, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇంకా మరి మా సంపద కూడా టేస్ట్ ఎలా చేశాడో మీ అందరికి ఎలా చెప్తాడో ఆడ మాటల్లో నేనండి మరి.
ఫైనల్గా అయితే చూసారు కదా మీరే, మొత్తం అయితే కంప్లీట్ చేశాను. నేను ఎక్కువ ఫుడ్ అయితే ఎక్కువ తిన్నాను అనమాట, కానీ ఈ రోజు అయితే గట్టిగా తిన్నాను. అండ్ fried rice తింటూ థమ్స్అప్ డ్రింక్ తాగితే మటుకు వేరే లెవెల్ ఉంది. నేను చెప్తే ఏదోలా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు వచ్చి చూడండి, తినండి, నచ్చితే మీరు కూడా చిన్న కామెంట్ చేసుకోండి,
ఈ రోజు ఏరా సో ఈ రోజుకైతే ఇది వీడియో. బట్ ఒకవేళ మీరు ఈ దారిలో వెళ్ళే వాళ్ళు అయితే టేస్ట్ చేయండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. సో ఈ రోజుకి ఇంతే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు మా ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి అనమాట వీడియో గురించి.
కామెంట్ చేయండి.
Okay, bye.